సోదరికి ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు ఈ సమావేశంలో నాతో పాటు రాష్ట్ర యువజన కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి వికే యాదవ్ గారు రాష్ట్ర ఎన్ఎస్వై ప్రధాన కార్యదర్శి వేణురాజ్ గారు మాజీ యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు ప్రీతం గారు వారితో పాటు కాంగ్రెస్ నాయకులు వినోద్ గారు అవీన్ గారు గబ్బర్భాయ్ గారు జిల్లా రమేష్ గారు వార్తపాటు మిగతా సోదరు అందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొంటున్నారు ముఖ్యంగా ఈ సమావేశం గత రెండు మూడు రోజులుగా నిజామాబాద్ జిల్లాలో ఏదైతే బాల్కొండ కేంద్రంగా ప్రశాంత్ రెడ్డి గారు ఏదైతే రచ్చ చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టినరో దానికి సంబంధించి మరి కంటిన్యూస్గా మొన్న కావచ్చు తర్వాత నిన్న కావచ్చు మరి టిఆర్ఎస్ నాయకులు పలు సందర్భాల్లో మాట్లాడ మాట్లాడిన విషయాల గురించి క్లారిఫికేషన్స్ కోసం ఈరోజు మేమందరం కూడా ఇక్కడ సమావేశం పత్రికా సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉంది మీ అందరికీ తెలుసు గత పది సంవత్సరాలు పది సంవత్సరాల కేసీఆర్ హయాంలో ఏదైతే రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేసి అప్పుల అప్పుల కుప్పగా రాష్ట్రాన్ని నెలకొల్పిన సందర్భము మరి మీ అందరికీ తెలుసు వారితో పాటు మరి కేంద్రంలో అక్కడ రాష్ట్రంలో ఇక్కడ మరి రకరకాల ప్రజల్ని ఇబ్బంది పెట్టిన ఈ గత ప్రభుత్వాలు మరి చెప్పుతో కొట్టినట్టుగా మరి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది అధికారంలోకి వచ్చే ముందు మరి రేవంత్ రెడ్డి గారు మరి కాంగ్రెస్ పార్టీ యొక్క మేనిఫెస్టో ప్రకారం మేము వాగ్దానాలు చేసినాం వాగ్దానాలు చేసినందుకు మరి ప్రజలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని నమ్మి కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి మాటను నమ్మి మాకు అధికారాన్ని ఇచ్చింది మరి ఈ అధికారం ఐదు సంవత్సరాలు మాకు అధికారం చేపట్టిరు ప్రజలు ఈ ఐదు సంవత్సరాల్లో మరి రకరకాలుగా స్టేజ్ వైజు ఒకటి తర్వాత ఒకటి కార్యక్రమాలు చేసుకుంటూ మరి రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు మరి నిరంతరం ప్రజల మధ్యలో ఉంటూ మరి ప్రజల సంక్షేమం కోసం సంక్షేమ కార్యక్రమాలు చేపడతా వస్తున్నారు టీఆర్ఎస్ నాయకులు గతి లేక కడుపు మంటతో వారు చేసిన అరాచకాలు మరి ఈరోజు బహిర్గతమైతూ ఉంటే మరి రా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చేస్తున్న కార్యక్రమాలు ప్రజా ఆధారణ పొందుతూ ఉంటే తట్టుకోలేక కడుపు మంటతో మరి అవాస్తవాలని ప్రజల ముందు చేసి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు రకరకాలుగా లాస్ట్ పది సంవత్సరాల్లో ఏదైతే కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వేల వాగ్దానాలు చేసి ఆయన వాగ్దానాలు చెప్పుకుంటూ పోతే ఒక రోజు కూడా సరిపోదు అన్ని వాగ్దానాలు చేసి మరి కొంచెం కూడా ఒక చిన్ని వాగ్దానాలు కూడా చేయకుండా మరి కమిషన్లే పరమావధిగా కమిషన్ల కోసమే ప్రభుత్వాన్ని నడిపి లక్షల కోట్ల ప్రజాధనాన్ని మరి వాళ్ళ వాళ్ళు కూడబెట్టుకున్న సంగతి మనందరికీ తెలుసు ఈరోజు మరి వారు మరి రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాల్ని వాళ్ళు అప్రిషియేట్ చేయకుండా పర్వాలేదు వాళ్ళ సలహాలు సూచనలు ఇస్తే బాగుంటుండే అని చెప్పి మేము అనుకుంటా ఉన్నాం అది కాకుండా మరి ఈరోజు ఆధారం లేకుండా చిల్లర వల్ల మరి ఆరోపణలతోని ప్రభుత్వాన్ని ప్రజల్ని తప్పుదోవ పెట్టే కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు ఏం చేసిరండి మా రే మా జిల్లా అధ్యక్షులు మోహన్ రెడ్డి గారు గల్ఫ్ బాధితులకు సంబంధించి మరి ప్రే ప్రశాంత్ రెడ్డి గారు ఏదైతే ప్రెస్ మీట్ పెట్టి ఆ రోజు మరి గల్ఫ్ బాధితులకు ప్రభుత్వం సహాయం చేస్తలేదు వాళ్ళు చాలా వాగ్దానం చేసి ఏ సహాయం చేస్తా చెప్పి చెప్పారు ఎవరు చెప్పారు ఎన్ఆర్ఐ పాలసీ పెడతామని చెప్పి గత ప్రభుత్వంలో ఎన్ఆర్ఐ పాలసీ పెట్టి మరి పాస్పోర్ట్ వచ్చిన ప్రతి ఒక్కరు బయటకు పోదాం అనుకుంటే వాళ్ళ కంపెనీల గురించి మేము ఎంక్వైరీ చేసి మంచి కంపెనీ ఏది చెట్ట కంపెనీ ఏది అని చెప్పేసి మీకు తెలియజేస్తాం దాని ప్రకారం మీరు పోయి మరి అక్కడ పని చేసుకోండి అని చెప్పేసి వారో చెప్పి మరి పది సంవత్సరాల్లో గల్ఫ్ బాధితులని గల్ఫ్ సంబంధించిన ఏ ప్రజలు ఎవరైతే పోతూ ఉన్నారో వాళ్ళని పట్టించుకున్న పాపాన పోలే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా నాయకులు శ్రీ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి రకరకాల కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం గల్ఫ్ బాధలకి ఐదు లక్షల రూపాయలు ఎక్స ఇస్తూ ఉన్నాం ఈ ఇది వాస్తవం కాదా ఈ వాస్తవాన్ని కప్పిపుస్తూ మరి బాల్కొండలో నిజామాబాద్ జిల్లాలో ఎవరికి కూడా గల్ఫ్కి సంబంధించిన వారికి ఎవరు కూడా పైసలు రాలే అని చెప్పి శ్రీ రెడ్డి గారు చెప్తే దానికి మరి దా ఆరోపణకి సవాలుగా మా జిల్లా అధ్యక్షుడు మోహన్ రెడ్డి అన్న గారు మరి మేము ఆధారాలతోని మీ మీ దగ్గరకు వచ్చి మీకు ఆధారాలు చూపిస్తామని చెప్పేసి ఒక సవాల్ విస్తే ఒక రెండు మూడు రోజుల ముందే ఆయనకు ఇంటిమేషన్ ఇచ్చినాం మీ దగ్గరికి వచ్చి మేము మీ మీకు వాస్తవాలు మీకు మీ కళ్ళు మూసుకపోయి ఉన్నాయి మీకు వాస్తవాలు తెల తెల తెలుస్తలేదు మూడు సార్లు ఎమ్మెల్యేగా మంత్రిగా చేసిన వ్యక్తి ఇట్లాంటి అవాస్తవాలు మాట్లాడితే కరెక్ట్ కాదు మేము మీకు వాస్తవాలు చెప్తామని చెప్పేసి మేము వేల్పూర్కి వచ్చి మీకు మీ ఆధారాలు చూపిస్తామని మేము మా మోహన్ రెడ్డి గారు చెప్పారు దానికి మేము ముందుగానే ఆధారాలు తీసుకొని పోయే ప్రయత్నం చేస్తూ ఉంటే పోలీసు వాళ్ళు మమ్మల్ని ఇక్కడ నిర్బంధించారు మా ఎన్ఆర్ఐసెల్ ఫోరం అధ్యక్షుడు నంగి దేవేందర్ గారు దేవేందర్ గారు ఒక్కరు మరి ఆయనకు ఆధారాలు చూపిద్దామని చెప్పి ఇంటికి పోతే దారుణంగా ఆయన కొట్టిన పరిస్థితి మనం చూసినాం దాడి చేసేదా ఉంటే కాంగ్రెస్ పార్టీకి దాడి చేసేది ఉంటే ఒక్కరు ఒక్కరితోని పోరు మేము కూడా వంద మంది జమేసుకొని పోయే కార్యక్రమం చేస్తూ ఉండే నంగిదేవేందర్ గారు ఆయన ఒక్కడే మరి ఈయనకు వాస్తవాలు తెలకపోవచ్చు మరి తెలకుండా ఉన్నాడు మరి టలు లేడేమో రాజకీయాల నుంచి మరి ఓడిపోయిన తర్వాత ప్రభుత్వం లేకపోవడం లేక లేకపోవడంతో మరి ఎక్కడో పడుకున్నాడేమో అని ఆయన చెప్పేసి ఆయనకు ఆధారాలు చూపిద్దామని చెప్పేసి నంగి దేవేందర్ గారు ఆ ఆధారాలతో అక్కడికి పోతే ఆయన విచక్షణారహితంగా నలభై యాభై మంది మీద పడి కోరుతా ఉన్న వీడియో మీ అందరు చూసి ఎందుకండి అంత భయం ఆధారాలు చూడు చూపిస్తాడు ఇంకా వచ్చిన వ్యక్తిని కూర్చోబెట్టి ఆధారాలు చూడండి చూసి దాంట్లో వాస్తవాలు ఉన్నాయా లేదా అని దాని గురించి చర్చించాలి కానీ ఇట్లాంటి సంస్కృతి కాంగ్రెస్ సంస్కృతి కాదు దాడులు చేసే సంస్కృతి కాంగ్రెస్ సంస్కృతి కాదు మేము దాడులు చేసేదే ఉంటే ఒకడు కాదు వంద మంది పోయి మీద పడి చేసే కార్యక్రమం చేస్తుండే ఎవరు చేస్తారు దాడుల సంస్కృతి ఎవరిది గత పది సంవత్సరాల్లో అక్రమంగా కాంగ్రెస్ కార్యకర్తల పైన ప్రజల పైన బాటంగా మీద పడి కొట్టి వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి రకరకాల ఇబ్బందులు పెట్టిన చరిత్ర టీఆర్ఎస్ పార్టీది ఈరోజు మీరు దయ్యాలు వేదాల వలించినట్టుగా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ దౌర్జన్యం చేస్తూ ఉంది కాంగ్రెస్ పార్టీ కోరుతూ ఉన్నారు మమ్మల్ని అది చెప్తా ఉన్నారు అందరికీ ఏవిడెంట్గా ఉంది ప్రజలందరికీ తెలుసు ఎవరు ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తారు ఎవరు ఇట్లాంటి కార్యక్రమాలకి వాళ్ళకు అలవాటు ఉందా అనేది ప్రజలందరికీ తెలుసు ఈరోజు వాళ్ళు మా మీద ఆరోపణ చేస్తూ మేము కోరుతున్నాం బాజిరెడ్డి గోవర్ధన్ కట్టిన పత్రిక సమావేశం పెట్టి చెప్తా ఉన్నారు బీఆర్ఎస్ కార్యకర్తలు భయపడకండి ఆధారపడకండి అని చెప్పి చెప్తా ఉన్నారు మేము కూడా చెప్తున్నాం బీఆర్ఎస్ కార్యకర్తలు నాయకులు ఆధారపడకండి భయపడకండి తప్పు చేయనంత వరకు మీరు భయపడకండి మీరు తప్పు చేస్తే చట్టం తన పని చేసి తాను చేసుకుంటుంది కాంగ్రెస్ పార్టీ చేయాల్సిన అవసరం లేదు ప్రభుత్వం చాలా నిబద్ధతతో చాలా చట్టబద్ధంగా ప్రజాస్వామ్యబద్ధంగా ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి గారు నేర్పిస్తూ ఉన్నారు ఇట్లాంటి చిల్లర వల్ల కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఒక్క కాంగ్రెస్ ఒక్క టీఆర్ఎస్ నాయకుడు ఈరోజు రోడ్ల మీద పరిస్థితి లేక ఉంటా ఉండే నిన్న చూస్తున్నారు టీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ఏం మాట్లాడుతున్నండి రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి పైన ఇష్టం వచ్చినట్టు రోడ్డు మాట మాట్లాడుతున్నాడు హౌలా హౌలా మాటలు మాట్లాడుతూ ఉన్నాడు ఇట్లాంటి మాటలు ఇట్లాంటి సంస్కృతి చాలేసిందే కేసీఆర్ దాన్ని దాన్ని వారసత్వంగా తీసుకొని వీళ్ళందరూ కూడా మరి ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఈరోజు మొన్న ఎలక్షన్లో ప్రజలందరూ మరి అన్నీ గమనించి వీళ్ళకి బుద్ధి చెప్పాలని చెప్పేసి వాళ్ళకి చెప్ప చెంపబెట్టుగా మరి చెప్పుతో కొట్టినట్టుగా మరి వాళ్ళకి ప్రతిపక్ష హోదా ఇచ్చారు ఎట్లీస్ట్ ఆ ప్రతిపక్ష హోదాని కూడా మరి కాపాడుకొని మరి దాన్ని కన్స్ట్రక్టివ్గా మరి ప్రజల ప్రభుత్వ చేసిన కార్యక్రమాలకి కన్స్ట్రక్టివ్గా ఆరోపణలు చేస్తే దానికి సమాధానం చెప్పడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది ఇలా చిల్లరమల ఆరోపణలు లో లోవర్ ద బెల్ట్ ఆరోపణలు చేసుకుంటా చిల్లర మన కార్యక్రమం మమ్మల్ని కూడా ఆ స్థాయికి దిగజార్చే కార్యక్రమాలు వీళ్ళు చేస్తూ ఉన్నారు మేము ఆ స్థాయికి దిగారుచుకోదలుచుకోలేదు మేము ఈ ఐదు సంవత్సరాలు మాకు ప్రజలు మ్యాండేట్ ఇచ్చారు ప్రజల కోసం అనుక్షణం రేవంత్ రెడ్డి గారు వారితో పాటు మా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు వారితో పాటు వారి ఈ కార్యకర్తం అంతా కూడా ప్రజలకి మంచి జరగాలే ప్రజా సంక్షేమ కార్యక్రమాలు ఆఖరి వ్యక్తి వరకు కూడా పోవాలనే ఉద్దేశంతో మేము ప్రయత్నిస్తూ ఉంటే ఈరోజు ఇట్లాంటి కార్యక్రమాలు ఇట్లాంటి సంస్కృతిని మన నిజామాబాద్ జిల్లాలో ఇప్పటివ లేకునే మేము ఎప్పుడే చేయలేదు ఇట్లాంటి కార్యక్రమాలు వాళ్ళు ఈ కార్యక్రమాలు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఈ ఇంతకుముందున్న నాలుగు ఐదుగురు ఎమ్మెల్యేలు లాస్ట్ ప్రభుత్వం మీరు చూస్తే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ తమ్ముళ్ళకి అధికారాన్ని ఇచ్చి చేతికి ఇచ్చి ఇచ్చి ఇట్లాంటి కార్యక్రమాలన్నీ దాడులు కావచ్చు అక్రమార్చన కావచ్చు అక్రమ కార్యక్రమాలు కావచ్చు తమ్ముళ్ళని ముంగడ పెట్టుకొని నడిపించే కార్యక్రమం చేసిండు నిన్న కూడా ప్రశాంత్ రెడ్డి గారు లేరు అక్కడ వాళ్ళ తమ్ముని కూర్చోబెట్టి ఒక రోజు ముందే మరో యాభై నాలుగు అరవై డెబ్బై మందిని మరి కూర్చోబెట్టుకొని వాళ్ళు రెడీగా ఉండి ఎవరు వస్తే వాళ్ళ మీద దాడి అనే కార్యక్రమం చేస్తారు ఎందుకంత భయం వచ్చేది ఉండే మేము చెప్పినా మేము ఇచ్చినాము మేము వస్తాము మీరు కూడా వచ్చి అక్కడ వచ్చి కూర్చొని డిస్కస్ చేసేది ఉండే డిబేట్ చేసేదండి దాని గురించి ఇది కదా ప్రజాస్వామ్యంలో జరగాల్సింది అలా కాకుండా ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తే ప్రజలు హర్షించరు రానున్న రోజులల్లో మరి ప్ర ఎలక్షన్స్ వస్తూ ఉన్నాయి కాబట్టి ఇట్లాంటి చిల్లర వల్ల కార్యక్రమాలు చేసి ఏదో హడావిడి చేసేసి మేము రానున్న ఎలక్షన్లో లబ్ధి పొందే ప్రయత్నం చేస్తామంటే ప్రజలు అంతా మురుగులు గారు ప్రజలు అన్నీ గమనిస్తూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తూ ఉంది ఎలా చేస్తూ ఉంది ఒక్కొక్కటిగా మేము మేము చేసిన వాగ్దానాన్ని మాకు ఐదు సంవత్సరాలు మ్యాండేట్ ఇచ్చి ఒక్కొక్క ఒక్కొక్క వాగ్దానాన్ని నెరవేర్చుకుంటూ మరి ముందుకు పోయే కార్యక్రమాన్ని మేము చేస్తూ ఉన్నాం నిన్న మోహన్ రెడ్డి గారు చెప్పారు మీరు మూడు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నారు మంత్రిగా చేసిరు మీరు మాకు సలహాలు సూచనలు ఇవ్వండి దాని ప్రకారం మేము మా రాష్ట్ర ముఖ్యమంత్రి తీసుకుపోయి మేము కన్స్ట్రక్టివ్గా మరి ప్రజా సంక్షేమం ప్రజా ప్రజల కోసం పనిచేసే కార్యక్రమం అందరం కలిసి చేద్దామని చెప్పి పిలుపునిచ్చారు అలా కాకుండా ఇలాంటి కార్యక్రమాలు చేస్తే బాగున్నాయని చెప్పి మేము హెచ్చరిస్తూ ఉన్నాం వారితో పాటు బాజిదేవి గోవర్ధన్ గారు పెద్దలు ఆయన కూడా నిన్న మరి ప్రెస్ మీట్ పెట్టి ఏదో మాట్లాడాలా కాబట్టి ఏదో దాని గురించి సబ్జెక్టు గురించి చెప్పాలా కాబట్టి చెప్పే ప్రయత్నం చేసారు కానీ ఆయన కూడా వాస్తవాలు తెలుసు ఈ గత పది సంవత్సరాల్లో మమ్మల్ని నాతో పాటు ఇక్కడ నా సోదరులందరినీ కూడా మా మీద ఎన్ని కేసులు పెట్టారు మా మీద ఎంత ఎన్ని ఎన్ని అక్రమాలు చేసారు కూడా మేమందరికీ తెలుసు పత్రికా సోదరులు అందరికీ ఆ రోజు చూ చూస్తూ ఉన్నారు ఇట్లాంటి అన్ని కార్యక్రమాలు చేసి ఈరోజు నంగనాచిలాగా మేమేం చేయలేదు మొత్తం కాంగ్రెస్ పార్టీ వాళ్ళే ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తూ ఇవ్వని చేస్తే ప్రజలు చూస్తూ ఉన్నారు ప్రజలు చూడకుండా లేరు దయచేసి ఇట్లాంటి కార్యక్రమాలు మేము మానుకోండి లేదు మేము ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తామని చెప్తే మేము కూడా మా రాష్ట్ర అధ్యక్షులు మరియు మహేశ్వర గారు కానీ రేవంతడి గారి దగ్గర కూడా మేము కూడా పరిమితం తీసుకొని మేము కూడా ఇట్లాంటి కార్యక్రమాలు చేయడం స్టార్ట్ చేస్తే మరి ఇట్లాంటి పరిస్థితుల్లో మీరు ఆలోచన చేయండి ఇట్లాంటి సంస్కృతి మంచిది కాదు ఇట్లాంటి వ్యవహారం మంచిది కాదని చెప్పేసి మరి టిఆర్ఎస్ నాయకులని కార్యకర్తలు హెచ్చరిస్తున్నాం ఇంకోసారి కూడా మళ్ళీ ఒకసారి నొక్కి చెప్పే చె చెప్తున్నా టీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలు భయపడాల్సిన అవసరం లేదు ఇంతవరకు మీరు తప్పు చేయరో మీరు భయపడకండి తప్పు చేసిన నాడు మేం కాదు చట్టం తన తాను చేసుకుంటుంది చట్టం చట్టంలో ఉన్న లా దాని ప్రకారం వాళ్ళు మీకు శిక్షిస్తారు మేమేం చేయము ప్రజలు ఎలక్షన్లో బుద్ధి చెప్తారు చట్టంలో ఉన్న దాని ప్రకారం చట్టం తన పని పని తాను చేసుకుంటూ ఉంటుంది దాంతోపాటు నిన్న పెద్దలు బాలిరెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు బహిరంగంగానే ఆయన ఆఫీసర్లను బెదిరిస్తూ ఉన్నాడు మీరు ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తే మరి రేపు పొద్దున చూసుకుంటాం చేసుకుంటామనే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు బహిరంగంగా అఫీషియల్స్ బ్లాక్ మెయిల్ త్రీడన్ చేసే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు ఏం పద్ధతి ఎటు అవుతుంది మా వాళ్ళ ప్రజాస్వామ్యం ఇవా మీరు చేసేది ఇంత సీనియర్ నాయకులు ఆఫీసర్లను బెదిరించుకుంటా ప్రజల భయభ్రాంతులు చేసుకుంటా ప్రజలకు తప్పుడు సమాచారం ఇచ్చుకుంటా ఎటు ఏం చేద్దాం అనుకుంటున్నారు ఐదు సంవత్సరాలు మాకు అధికారం ఇచ్చారు అభిషన్లో మీ మీ కన్స్ట్రక్టివ్గా ఆపోజిషన్లో ఉన్నారు బాధ్యతగా కన్స్ట్రక్టివ్గా మీరు చేసే మీరు కార్యక్రమాలు చేయండి అలా కాకుండా ఇట్లాంటి చిల్లర కార్యక్రమం చేస్తే మరి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వం ఊరుకోదు చట్టం తన పంచాలని చేసుకుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మళ్ళొకసారి నాయకులందరినీ కూడా ఇట్లాంటి సంస్కృతి మంచిది కాదు ఇట్లాంటి పునావృతం చేసి మేము ఇట్లా చేస్తామంటే మేము కూడా ఊరుకునే పరిస్థితులు ఏమి యువజన కాంగ్రెస్ ఎన్ఎస్ ఆదోళనలో మేము కూడా పెద్దగా చేసే కార్యక్రమాలు ముందు ఉంటాయి కాబట్టి దయచేసి జాగ్రత్తగా ఉండాలని చెప్పి హెచ్చరిస్తూ ముగిస్తున్న ధన్యవాదాలు